Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో జనవరి 20 నుంచి భూములు రీసర్వే కావచ్చు, ఆ తర్వాత 22A భూములపైన నిషేధం, దానికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఏంటి ఆ నిర్ణయాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా రైతులందరూ కూడా ఇటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలి, 10 మందికి తెలియచేయాలి. ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా రీసర్వే చేసినటువంటి గ్రామాల్లో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తే 1,80,000 ఫిర్యాదులు కూడా వచ్చాయని కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ఇక్కడ తెలియచేశారు. అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ భూములను కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక ఇబ్బందులు రైతులు ఎదుర్కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు దీనికి సంబంధించి రీసర్వేకి సంబంధించి కూడా చూసినట్లయితే ఇక్కడ 1,80,000 ఫిర్యాదులు కూడా వచ్చాయని కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే తెలియజేశారు. ముఖ్యంగా 22A జాబితాలో అక్రమంగా ప్రజల భూములను చేర్చారని కూడా ఆరోపించారు. అందుకే త్వరలో 22A భూముల పైన కూడా నిషేధం ఎత్తివేసి ఈసారి పకడ్బందీగా రీసర్వే చేయబోతున్నట్టుగా ప్రకటించారు. అయితే జనవరి 20 నుంచి కూడా భూములు రీసర్వే ఉంటుంది. అయితే పేదలకు అసలైనటువంటి భూ యజమానులకు మేలు జరిగేలాగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంతే దీనికి సంబంధించి కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు తెలియజేశారు. ఏపీలో 22A భూములపైన కూడా నిషేధం ఎత్తివేస్తున్నట్టుగా కూడా గత ప్రభుత్వం 22Aని దుర్వినియోగం చేశారని, 22A జాబితా నుంచి కూడా 4.5 లక్షల ఎకరాలు తప్పించారని కూడా చెప్పుకుంటున్నారు. అయితే 7,000 ఎకరాలు అక్రమంగా ఇక్కడ రిజిస్టర్ చేశారని కూడా ఆరోపించారు. నాటి భూములు ఏవైతే ఉన్నారో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కూడా 22A భూముల పైన కూడా నిషేధం ఎత్తివేస్తామని కూడా ప్రకటించారు. జనవరి 20వ తేదీ నుంచి కూడా భూములు రీసర్వే చేపట్టనున్నట్టు కూడా ప్రకటించారు. సంక్రాంతి తర్వాత కొత్త పట్టా పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏపీలో 1.88 కోట్ల ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో 22A నిషేధిత జాబితాలో ఉన్నాయని కూడా ఇటీవల మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే తెలియచేశారు. వీటిలో దేవాదాయ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఇతర కేటగిరీ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే దేవాదాయ ప్రభుత్వ భూములు మినహా పేదలకు ఇక్కడ నివాసానికి ఉండాల్సినటువంటి స్థలాలు కావచ్చు, సాగు పట్టాలు ఉన్నటువంటి ఇచ్చినవి కావచ్చు, ఆ దశాబ్దాలు గడుస్తున్నా కానీ ఇప్పటికి కూడా 22Aలోనే ఉన్నాయని, దీంతో పేదలకు లబ్ధి కలగాలన్న ఉద్దేశంతోనే వాటిని 22A నిషేధం నుంచి కూడా జాబితా నుంచి కూడా తొలగించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే వైసీపీ హయాంలో పేదల భూములు కొట్టేయాలనేసి కూడా ఆ ఉద్దేశంతోనే అక్రమంగా కొందరు భూములను కూడా 22Aలో చేర్చారని, 22A category పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారని కూడా తెలుస్తుంది. రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా 32 రకాల అర్జీలు కూడా వస్తున్నాయని, ఇక్కడ ఆర్ఓఆర్కు సంబంధించినటువంటి 1.1 లక్షల అర్జీలు, అలాగే సర్వే వివాదాలపైన కూడా ఇక్కడ 7,000 అర్జీలు వచ్చాయని, ఈ నెల 20 అంటే జనవరి 20వ తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సు జరుగుతాయని మంత్రి తెలియజేశారు. అప్పటి నుంచి కూడా 45 రోజుల పాటు ఈ సదస్సులో వచ్చినటువంటి గ్రీవెన్స్ను కూడా పరిష్కరిస్తామని తెలియజేశారు. అంటే ఈ నెల 20వ తేదీ నుంచి రీసర్వేని కూడా తిరిగి ప్రారంభిస్తామని కూడా తెలియజేశారు. గత ప్రభుత్వం మాదిరిగానే కాకుండా ఈసారి చాలా పకడ్బందీగా రీసర్వే నిర్వహిస్తామని, ప్రతి మండలంలో గ్రామాల్లో ఒక యూనిట్గా తీసుకొని రీసర్వే చేస్తామని, ఇందులో అధికారులు ప్రజాప్రతినిధులు కూడా అందరూ పాల్గొంటారని కూడా చెప్పుకొచ్చారు. ఎలాంటి హడావడి లేకుండా, ఎలాంటి తప్పులు అవకాశం ఇవ్వకుండా రోజుకు 20 ఎకరాలు మాత్రమే ఇక్కడ ఒక టీం రీసర్వే చేస్తుందని కూడా తెలియజేశారు. రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో కూడా సభలు నిర్వహిస్తే 1,80,000 ఫిర్యాదులు వచ్చాయని, వాటన్నిటిని కూడా పరిష్కరించి వారికి కొత్త పాస్ పుస్తకాలు కూడా ఇస్తామని కూడా తెలియజేశారు. మిగిలిన వారికి సంక్రాంతి పండగ తర్వాత కొత్త పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఈ పాస్ పుస్తకాల పైన రాజముద్రతో పాటు QR code ఉంటుందని మంత్రి తెలియచేశారు. అలాగే ఇక్కడ ఇనాము, అలాగే ఎస్టేట్ భూములకు సంబంధించి సెటిల్ చేసి పట్టా ఇవ్వాలని కూడా పలువురు కోరారు. ఫారెస్ట్ రెవెన్యూ భూముల మధ్య స్పష్టమైనటువంటి సరిహద్దులు కూడా నిర్ణయించాలని కోరుతున్నారు. అలాగే పట్టాల్లో ప్రభుత్వ స్థలాలు, ఇల్లు కట్టుకున్నటువంటి సామాన్యులకు వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కూడా ఇక్కడ కోరుకుంటున్నారు ప్రజలు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోను ఎక్కువగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.